చీరను చూడకపోయినా కొత్తగా చీర వేస్తాను. నేను బోసు వస్తానే.
దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇయ్యల్ల నల్లది ఎంకేస్తుంది.
వాటిని కూడా అందంగా వాళ్ళలేదు,
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈట కొట్టడం వాళ్ళు వదిలేస్తాను. వాడిని మామూలు కొట్టలేదు.